Nagar Kurnool జిల్లా ఊరుకొండ మండలం ఊరుకొండపేట ఆంజనేయ స్వామి దేవాలయం సమీపంలో దారుణం జరిగింది. దైవ దర్శనానికి వచ్చిన ఓ మహిళపై అదే గ్రామానికి చెందిన 8 మంది యువకులు సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ నెల 29న ఒక కుటుంబం ఊరుకొండ ఆంజనేయ స్వామి దేవాలయానికి వచ్చింది. కుటుంబ సభ్యులంతా స్వామివారికి మొక్కులు తీర్చుకున్నారు. ఇంతలోనే ఆ కుటుంబంలోని ఓ మహిళ బహిర్భూమికి వెళ్లాల్సి వచ్చింది. దీంతో బంధువును వెంట పెట్టుకుని మహిళ బహిర్భూమికి వెళ్ళింది. కానీ ఆ కుటుంబం వచ్చినప్పటి నుంచి ఆ ఊర్లోని కొందరు వ్యక్తులు మహిళపై కన్నేశారు. అవకాశం కోసం ఎదురు చూశారు. మహిళ బహిర్భూమికి వెళ్తున్న విషయాన్ని గమనించిన సదరు వ్యక్తులు ఆమె వెంటే వెళ్లారు. ఆపై మహిళతో పాటు వచ్చిన బంధువుపై దాడి చేసి మహిళను పక్కనే ఉన్న చెట్ల పొదల్లోకి తీసుకెళ్లారు. ఆమెపై 8 మంది యువకులు అత్యాచారానికి పాల్పడ్డారు. మహిళ ఎంత ప్రతిఘటించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. అత్యాచారం అనంతరం ఆ కామాంధులు అక్కడి నుంచి పరారయ్యారు. జరిగిన ఘటనపై బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది. మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఎట్టకేలకు 6 నిందితులను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరో 2 యువకులు పరారీలో ఉన్నారు.